దాని ప్రకారం ఇస్తాం. మార్టిగేజ్ ఉంటుందా అన్న?
సరే సరే, మార్కెట్ చేయాలా?
అంతే అంతే. నలభై
కోసం కృషి చేస్తూ ఎప్పుడు వచ్చినా ఏ నా చిన్నది పెద్దదైనా కానీ వెంటనే స్పందిస్తూ అధికారులతోటి చర్యలు తీసుకుంటూ దినదినాభివృద్ధిగా మన సొసైటీ ముందుకు వెళ్తా ఉంది. మరి మన సొసైటీ అభివృద్ధి కోసం వారు అందరినీ కూడా ప్రజాప్రతినిధులను, అధికారులను అందరినీ కూడా కలుపుకొని పోతూ ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. మరి మన పెద్దలు సుదర్శన్ రెడ్డి గారిని కూడా సొసైటీ అభివృద్ధి కోసము నిధులు కేటాయించాలని చెప్పగా వారు కూడా మరి ఐదు లక్షల రూపాయలు త్వరలోనే తొందరగానే కేటాయిస్తామని చెప్పడం నిజంగా మన సొసైటీ పాలక వర్గ అభివృద్ధికి ప్రతి ఒక్కరి కృషి, మరి పాలక వర్గం యొక్క నిరంతర కృషి అనేది ముందుంది. మరి ఏదైతే మరి ఇప్పుడే చెప్పారు మన సొసైటీ తరఫున మరి ఇప్పుడే పది లక్షలు డిపాజిట్ గత లక్షలు కూడా వచ్చేది ఉంది అని చెప్పడం జరిగింది. టోటల్ గా మరి పాలక వర్గం వచ్చిన తర్వాత గతంలో ఉన్న చిన్న చిన్న ఒడిదొడుకులు అన్ని తట్టుకొని ముప్పై ఐదు లక్షలు ఈ రోజు మన సొసైటీ తరఫున డిపాజిట్ చేసుకోవడం అనేది అదందరి కూడా మన రైతుల యొక్క సహకారము, మరి పాలక వర్గం యొక్క సహకారంతో ముందడుగు వేస్తా ఉన్నాం. మరి అదే విధంగా మనకు ఏప్రిల్ ఫస్ట్ నుంచి కూడా వడ్ల కొనుగోలు అనేవి ప్రారంభం అవుతున్నాయి కాబట్టి మరి ఇప్పటి నుండే అటువైపుగా అడుగులు వేస్తూ మన మండలంలో అయితే దాదాపుగా కోతలు అనేవి స్టార్ట్ అయినవి. మరి తొందరగానే ఈ వన్ వీక్ లోనే స్టార్ట్ చేసుకుంటాము వరి కొనుగోలు కేంద్రాన్ని. కాబట్టి మరి రైతులు ఎవరు కూడా ఇది సొసైటీ అనేది మన రైతులందరి సహకారంతో నడిచేది కాబట్టి మరి ప్రతి ఒక్కరు కూడా తొందరపడకుండా, మరి ఎండలైతే విపరీతంగా ఉన్నాయి, ఆల్రెడీ పొలం మీదనే వడ్లన్నీ కూడా డ్రై అయిపోతున్నాయి కాబట్టి మరి ప్రతి ఒక్కరు కూడా కొద్దిగా ఓపిక బట్టి మన సొసైటీకే వడ్లను ఇచ్చి మరి సొసైటీ అభివృద్ధికి, రైతుల యొక్క అభివృద్ధికి నిరంతరం కృషిగా ఉండాలని, మరి అదేవిధంగా ఒక జడ్పీ వైస్ చైర్మన్గా ఎడపల్లి మన ఈ సొసైటీ పరిధిలోని ఏడు గ్రామాలలో కూడా ఏ గ్రామం నుండి ఎక్కడ ఏ ఫోన్ చేసినా కానీ వెంటనే రెస్పాండ్ అవుతూ అధికారులకు కానీ మిగతా ప్రజలకు కానీ అందుబాటులో ఉంటున్నాము. నిరంతరం సొసైటీ అభివృద్ధికి మా వంతు కృషి ఎల్లవేళలా ఉంటుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తాము.
కూడా గవర్నమెంట్ ఫస్ట్ వరకు స్టార్ట్ చేస్తామని ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సెక్రటరీలకు కూడా నిన్ననే కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్ పెట్టడం కూడా జరిగింది. దానికి అనుగుణంగా మనం అన్ని సెంటర్లు మనకి ఏదైతే మన పరిధిలో ఉన్న ఏ విలేజ్లు అవుతున్నాయో అన్నింటినీ కూడా మనము సకాలము స్టార్ట్ చేయడానికి మనము తయారుగానే ఉన్నాము. వడ్లు ఏ గ్రేడు దొడ్డువి ఇరవై రెండు వందల మూడు రూపాయలు, వడ్లు సన్నాలు ఇరవై ఒక్క వంద ఎనభై మూడు రూపాయల ధరతోని ఉన్నది. ఏదైతే వ్యాపారస్తులు తొందరపడి ఈ వర్షాలనే కానీ ఎండలే కానీ మనం తొందరపడి తక్కువ ధరకు అమ్ముకోకుండా సొసైటీ మాత్రం తప్పకుండా కొంటుంది. ఒకరోజు రెండు రోజులు వెనక ముందైనా మనం ప్రతిసారి మాదిరిగా సొసైటీ నుంచి కొనుగోలు తప్పనిసరి చేయడం జరుగుతుంది. అదేవిధంగా తొందరపడకుండా మీరు అందరూ ఎప్పటి మాదిరిగానే మీరు సొసైటీ కొరకు వెయిట్ చేస్తే సొసైటీ మాత్రం తప్పకుండా స్టార్ట్ చేస్తాము. దాంట్లో సంశయం అనేది ఏం లేదు. ఖచ్చితంగా సొసైటీ కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి సొసైటీ తీసుకోవడం తప్పకుండా చేస్తుంది. దరిదాపు వడ్డీ కాకుండా నగదు ముప్పై ఐదు లక్షలు డిపాజిట్ చేయడం జరిగింది. మీ అందరి సహాయ సహకారాలతోని ఎప్పటికప్పుడు అన్ని గ్రామాలలో తోడ్పాటును అందిస్తూ ఇవన్నిటికంటే మా పాలకవర్గము ఏ సూచన ఏ దానికి కూడా కాదనుకోకుండా ఎప్పటికప్పుడు సూచన తప్పకుండా చేస్తూ చేస్తున్న దాన్ని ప్రతిపాదిస్తూ పంపడం జరుగుతుంది. దానికి అనుగుణంగానే మేము పది లక్షలు డిపాజిట్ చేయడం జరిగింది.